Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఏదైతే వర్మ, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఈరోజు ముద్రగడని కలిశారు. ఎప్పుడైతే ఆయన ముద్రగడని కలిశారో ఈ వార్త చాలా సీరియస్గా వైరల్ అవుతోంది. ఒకవైపు వర్మ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతున్నా పవన్ కళ్యాణ్ కోసం ఆయన సీటు త్యాగం చేసినా ఇప్పటి వరకు వర్మకి ఎలాంటి పదవులు దక్కలేదు అనేది ఆయన అనుచరుల ఆవేదన. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అవుతోంది పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిపోయి. మరోవైపు చూసినట్లయితే ఆయనకి ఎలాంటి పదవి దక్కలేదు. ఆల్మోస్ట్ నామినేటెడ్ పదవులన్నీ అయిపోతున్నా అటు చంద్రబాబు నాయుడు ఆయన మీద ఫోకస్ పెట్టలేదు అనేది ఆయన అనుచరుల ఆందోళనకు కారణం. అది అప్పుడప్పుడు ఎక్స్పోజ్ అవుతానే వస్తుంది ఆందోళన కానీ ఆవేదన రూపంలో. ఇదే సమయంలో వైఎస్ఆర్సీపీ కూడా చాలా సీరియస్గా ఈ విషయాన్ని ప్రమోట్ చేస్తూ ఉంది. ఎందుకంటే స్థానికంగా జనసేన క్యాడర్ నుంచో జనసేన నేతల నుంచో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి ఆయనకు. ఈ క్రమంలోనే ఏ ఇష్యూ అక్కడ తెర మీదకి వచ్చినా వర్మ గురించి వైఎస్ఆర్సీపీ ఆయన మీద ఎక్కడ లేని ప్రేమ కురిపిస్తూ ఉంది. అసలు అవసరమైతే ఆయన మన పార్టీలోకి తీసుకొద్దాం అన్నంతగా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నారు. సో అనేక రకాలుగా ఏ చిన్న అవకాశం వర్మ విషయంలో తమకు దొరికినా అక్కడ చంద్రబాబు ఆయనకు అన్యాయం చేశాడనే ఒక ఏదైతే ఈక్వేషన్, ఇంకోవైపు చూస్తే పవన్ కళ్యాణ్ కారణంగా వర్మను అక్కడ తొక్కేస్తున్నారు జనసేన క్యాడర్ అని ఇంకో ఈక్వేషన్ తెర మీదకి తెచ్చి ఆయన బొంబార్డ్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది ఆల్మోస్ట్ 1.5 ఇయర్గా. ఇదే సమయంలో మనం చూస్తే ఇలాంటి ప్రచారం జరుగుతూ ఉన్న సమయంలోనే వర్మ ముద్రగడతోని భేటీ కావడం జరిగింది. ఎప్పుడైతే వర్మ ముద్రగడని కలిశారో అప్పుడు ఈరోజు ఆయన తన మీద జరుగుతున్న నెగిటివ్ ప్రచారానికి ఇంకా ఊతమిచ్చినట్లయింది. ఇక్కడ మనం ఒక సాలిడ్ రీజన్ ఉంది ఆయన కలవడానికి. పాపం ఆయన కలిసింది రాజకీయ కారణాల వల్ల కాదు. ఇక్కడ ఆయన ముద్రగడని కలవడానికి ప్రత్యేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మనకు తెలుసు, మన వర్మ, pithapuram varma గురించి ఎన్నోసార్లు మనం హైలైట్ చేసే ప్రయత్నం చేసాం. ఆయన ఏదైతే రెండు పార్టీకి ఒక సాలిడ్ కార్యకర్తగా పనిచేస్తూ వచ్చారు. ఆయన 2009లో మొదటిసారి tdp నుంచి ఆయనకి టికెట్ దక్కింది. సో tdp నుంచి ఓడిపోయారు. ఆ రోజు ఏదైతే పెండెం దొరబాబు చేతిలో ఓడిపోవడం జరిగింది. వేరేజ్ 2014 ఎన్నికలు వచ్చాయి. 2014 ఎన్నికల్లో ఆ రోజు టికెట్ దక్కలేదు వర్మకి. టికెట్ దక్కని పరిస్థితుల్లో వర్మ ఆ రోజున ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఆ రోజు మళ్ళీ దొరబాబుని ఓడించి ఇండిపెండెంట్గా కూడా ఆయన ఎమ్మెల్యే కావడం జరిగింది. tdp అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ తర్వాత ఆయన అటు tdp తోనే అనుబంధ సభ్యుడిగా కొనసాగుతూ వచ్చారు. ఆల్మోస్ట్ ఇక tdp నేతగానే ఎవల్యూట్ అయ్యారు అనుకోవచ్చు. ఇక tdp తో ఎందుకంటే గతంలో ఆయనకు అనుబంధం ఉంది కాబట్టి. ఈ క్రమంలోనే ఒక సాలిడ్ బేస్ని ఆయన పిఠాపురంలో క్రియేట్ చేసుకున్నారు. ఈరోజు వర్మ అంటేనే రాష్ట్ర వ్యాప్తంగా ఆ స్థాయిలో ఆయన హైలైట్ అవుతూ ఉంటారు. అటు సోషల్ మీడియా కానీ ఈయన మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఎప్పుడు ఆయన వార్తల్లోనే ఉంటారు. అలా తనకంటూ పిఠాపురంలో ఒక బేస్ ఏర్పాటు చేసుకున్నారు. ఒక ఇండివిజువల్ ఇమేజ్ అయితే ఒక వర్మ క్రియేట్ చేసుకున్నారు. ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా పరిగెత్తుకుంటూ వెళ్తారన్న ఇమేజ్ ఆయన మీద ఉంది. అందుకే అపార్ట్ ఫ్రమ్ పార్టీస్ ఆయనకు ఒక సాలిడ్ ఇమేజ్ అయితే అక్కడ ఉంది. ఇక 2019 ఎన్నికలు వచ్చాయి. 19 ఎన్నికల్లో ఆయనకి టికెట్ ఇవ్వలేదు కాబట్టి 14లో 19లో న్యాయం చేద్దాం అనుకుని చంద్రబాబు నాయుడు ఆయనకి టికెట్ ఇచ్చారు. కానీ అప్పుడు మరోసారి జగన్మోహన్ రెడ్డి వేవ్లో మళ్ళా దొరబాబు చేతిలోనే ఆయన ఓడిపోవడం జరిగింది. ఇక ఓడిన తర్వాత అనేక రకాల పరిణామాలు ఎదుర్కొన్నారు, ఆయన కేసులు ఎదుర్కొన్నారు, అనేక ఈక్వేషన్స్, వైసీపీ నుంచి ఆయనకి ప్రెషర్ వచ్చింది పార్టీలోకి రావాలని, అనేక రకాల ఈక్వేషన్స్ వచ్చాయి 5 ఏళ్ల పాటు. వేరేజ్ కూటమి ఎప్పుడైతే కూటమి ఆ మూడు పార్టీల మధ్య జనసేన, tdp, బీజేపీల మధ్య పొత్తు ఓకే అవుతా ఉందో చంద్రబాబు నాయుడు అరెస్టు పరిణామాల తర్వాత అప్పుడే అందరికీ క్లారిటీ వచ్చింది వర్మకి టికెట్ రాదేమోనని. పవన్ కళ్యాణ్ పోటీ గురించి చాలా చోట్ల ప్రచారం, ఒకసారి భీమవరం అని, ఒకసారి గాజువాక అని, మరొకసారి తిరుపతి అని, ఇంకోసారి కాకినాడ అని ప్రచారం జరుగుతూ వచ్చింది. పవన్ కళ్యాణ్ ఎట్టకేలకు పిఠాపురం వైపు ఆయన మొగ్గు చూపారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర చేపట్టారో పిఠాపురంలో ఎక్కువ సమయం ఆయన ఫోకస్ పెట్టారు. శ్రీపాద శ్రీవల్లభుడి సాక్షిగా అంటూ పిఠాపురంని ఓన్ చేసుకునే ప్రయత్నం కూడా చేశారు. అప్పుడే అందరికీ అర్థమైంది పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారనేసి. సో ఈ క్రమంలో మరి వర్మకి టికెట్ ఏంటి అని ఆయన అనుచరుల నుంచి క్వశ్చన్ ఎదురైంది. చంద్రబాబు నాయుడు వాళ్ళని కూర్చోబెట్టుకుని ఆయన కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు వర్మని. చాలాసేపు పాపం ఆయన కన్విన్స్ చేసి ఎట్టకేలకు పవన్ కళ్యాణ్కి టికెట్ కేటాయించడం జరిగింది. వన్స్ పవన్ కళ్యాణ్కి టికెట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఈజీగానే ఆయన స్వాగతించారు వర్మ. ఎక్కడ ఆయన వ్యతిరేక వ్యాఖ్యలు కూడా చేయలేదు. ఇక ఎన్నికల సమయంలో గ్రౌండ్ రియాలిటీస్ అన్ని చెక్ చేయించుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ వర్మకు అక్కడ ఎంత పవర్ ఉందనేది ఆయనకు కూడా అర్థమైంది. అందుకే పవన్ కళ్యాణ్ స్వయంగా వర్మ ఇంటికి వెళ్ళి నా గెలుపులో మీరు కీలక భాగస్వామ్యం కావాలి అంటూ కూడా ఆయన కోరడం జరిగింది. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఇతర కాన్స్టిట్యున్సీల్లో ఆయన ప్రచారం చేసుకుంటా ఉన్న పిఠాపురంలో వర్మ ఆ బాధ్యతలు మొత్తాన్ని తన మీద తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గెలుపు బాధ్యతని జనసేన కంటే ఎక్కువగా మోసింది వర్మే అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. మొత్తం తానే అక్కడ పోటీ చేస్తున్న విధంగా పవన్ కళ్యాణ్కి అంత భారీ మెజారిటీ రావడంలో వర్మ కీలక పాత్ర పోషించారు. తాను గెలిచిన తర్వాత కూడా పవన్ ఇదే అంశాన్ని గుర్తుపెట్టుకున్నారు. వర్మని స్వయంగా పిలిపించుకుని ఆయన పొగడడం జరిగింది. మీ వల్లే నేను గెలిచాను, అంత మెజారిటీ వచ్చిందంటూ కూడా ఆయన ఆకాశానికి కూడా ఎత్తేశారు. ఇక చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినట్టు ఆయనకి ఏదో ఒక పదవి దక్కుతుందనేది చాలా రోజులుగా నడుస్తున్న ప్రచారం. ఒకసారి రాజ్యసభ అన్నారు, మరొకసారి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తా అన్నారు, మరొకసారి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి క్యాబినెట్ ర్యాంక్ అన్నారు. ఏడాదిన్నరగా ఇదే జరుగుతూ వస్తుంది. ఈ ప్రచారం ప్రచారంగానే మిగిలిపోయింది. మరోవైపు చూసినట్లయితే అటువైపు నుంచి కాకినాడ జనసేన ఎంపీగా ఉన్న ఉదయ్ శ్రీనివాస్తో నెగోషియేషన్ ఉంది ఆయనకి. అక్కడ ఆ జనసేన క్యాడర్కి వర్మ క్యాడర్కి మధ్య చిన్న చిన్న ఆధిపత్య పోరు ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి దీన్ని ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన సొంత మీడియా వైపు నుంచి. సో ఇక్కడ జనసేనకి వర్మకి మధ్య గ్యాప్ ఉందనే ప్రచారం కూడా జరిగింది. నాగబాబు లాంటి వాళ్ళు పార్టీ వేదికల మీదే కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. ఇది కూడా కొంత పాపం వర్మని హర్ట్ చేసిన విషయం అయితే మనకు తెలుసు. సో ఓవరాల్గా అయితే వర్మకి పవన్కి మధ్య గ్యాప్ వచ్చిందనే ప్రచారం జరుగుతున్నప్పటికీ ఇటీవల స్వయంగా పవన్ కళ్యాణ్ వర్మని పిలిపించుకోవడం కానీ, అక్కడ లోకల్గా పిఠాపురం వెళ్ళినప్పుడు వర్మని కలవడం కానీ, తమ మధ్య ఎలాంటి ఇన్హిబిషన్స్లో మేము ఒక్కటే అనే ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఇక ఇప్పుడు సీరియస్గా ఆయనకు పదవి అనే ప్రచారం జరుగుతోంది. ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా పార్టీ క్యాడర్లో ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఇదే సమయంలో ముద్రగడను కలిశారు. ముద్రగడను కలిసిన తర్వాత సో వైసీపీలోకి వెళ్ళడం ఖాయం. ఆయన వైసీపీలోకి రెడ్ కార్పెట్ వేస్తూ ఉన్నారు. ముద్రగడ అక్కడ కోపప్ చేస్తూ ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్సీపీ తరపున సీరియస్గా, అందుకే అసంతృప్తిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు మీద వర్మ.
ఆయన్ను తమ పార్టీలోకి తీసుకునే ప్రయత్నం జరుగుతూ ఉందనేది చాలా సీరియస్గా వైఎస్ఆర్సీపీ నేతలు ప్రచారంలోకి తీసుకొచ్చారు. ఇక్కడ ఎందుకంటే వర్మ భుజాల మీద తుపాకీ పెట్టి అటు చంద్రబాబు నాయుడిని ఇటు పవన్ కళ్యాణ్ని ఒకేసారి కాల్చే ప్రయత్నం. ఎందుకంటే వర్మకి పదవి ఇవ్వలేదని చంద్రబాబు నాయుడిని, ఆ వర్మకి పదవి ఇచ్చేందుకు పవన్ కళ్యాణ్ అడ్డుపడుతున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ని, వీళ్ళిద్దరిని వర్మ కారణంగా టార్గెట్ చేయొచ్చు అనేది వైఎస్ఆర్సీపీ ఆలోచన. అందుకనే ఈరోజు ముద్రగడ వెళ్ళి వర్మ అలా కలిశారో లేదో పాపం ఆయన కనీసం బయటకు వచ్చి మీడియాకు క్లారిటీ ఇచ్చే లోపలే ఈ న్యూస్ వైరల్ చేశారు. వైసీపీలోకి వెళ్ళిపోతున్న వర్మ అంటూ కూడా బ్రేకింగ్ చేశారు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే వర్మ ముద్రగడని కలిసింది అది వ్యక్తిగత విషయాలతోనే. ఈ గత కొంతకాలంగా ముద్రగడ పద్మనాభం క్యాన్సర్తో బాధపడతా ఉన్నారు. ఆయన ఈ మధ్య కొంచెం సీరియస్ అయ్యి హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యారు. సో ఆయన ఈ విషయంలో వాళ్ళ కూతురు కొడుకు కూడా కొన్ని విమర్శలు కూడా చేసుకున్నారు, మనకు తెలిసిందే. ఆయన కూడా క్లారిటీ ఇచ్చారు తర్వాత. అలాంటి ముద్రగడని పరామర్శించేందుకు ఎప్పటి నుంచి వాళ్ళ మధ్య పరిచయం ఉంది కాబట్టి అపార్ట్ ఫ్రమ్ పార్టీస్ పరామర్శకు మాత్రమే ఈరోజు వర్మ వెళ్ళడం జరిగింది. అది వర్మతో మాట్లాడినా ఆయన సన్నిహితులతో మాట్లాడినా ఈ విషయం మీద మీడియాలో ఆయన వైసీపీలోకి వెళ్తానని రాసే వాళ్ళకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇక్కడే చూస్తే జగన్మోహన్ రెడ్డి నిన్న పోరుబాటు పట్టారు ఎరువులకు సంబంధించి. దీన్ని అందరికన్నా ముందు ఖండించింది వర్మే. ఆయన ప్రత్యక్షంగా పొలాల్లో దిగి వరి పొలాల్లో అటు రైతులతో కలిసి యూరియాను చల్లుతూ అక్కడ ఎంత క్వాంటిటీ యూరియా మాకు సేఫ్ జోన్లో ఉంది, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రచారం ఎందుకు అని చెప్పి అక్కడ ఖండించారు. తర్వాత దాని మీద ప్రెస్ మీట్ పెట్టారు. సాలిడ్ tdp నేతల కంటే కూడా ఆయన చాలా అగ్రెసివ్గా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు రాత్రికి రాత్రి. అలాంటి వర్మ తెల్లారేటప్పటికి ముద్రగడను కలిస్తే వైసీపీలోకి వెళ్ళినట్టు కాదు ఇది. బండి సంజయ్ని కేటీఆర్ కలిస్తే కేటీఆర్ బీజేపీలోకి వెళ్ళినట్టు కాదు. సో ఈ విషయం మీద వర్మ చాలా క్లిస్టర్ క్లియర్గా క్లారిటీతో ఉన్నారు. కానీ వైసీపీ మాత్రం దీన్ని ఒక బొంబార్డ్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. సో దీని మీద ఆయన ఒక ప్రకటన కూడా రిలీజ్ చేయాలనేది ఆయన అభిమానులు కోరుకుంటున్న ఏదైతే ఇప్పుడు కోరుకుంటున్నారు ఆయన వైపు నుంచి, వర్మ వైపు నుంచి. సో ఓవరాల్గా అయితే వర్మ మాత్రం వైసీపీలోకి వెళ్ళే ప్రసక్తే లేదనే విధంగా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నానికి అయితే ఆయన సిద్ధమవుతూ ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.